Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ హృదయములో యేసుక్రీస్తు వారిని ఎప్పుడైతే స్థిరపరచుకుంటావో అప్పుడు నీ హృదయములో నుండి మంచి విషయాలు, జీవ సంబంధమైన మాటలు, ప్రవర్తన, చూపులు, తలంపులు, నడకలు అన్ని జీవము కలిగినటువంటివే వస్తాయి, బయలుదేరుతాయి. వాటిని నీవు ఇతరులకు పంచినట్లయితే, వాటి ప్రకారము నీవు జీవించినట్లయితే నీ జీవితం అంతా కూడా సంతోషముగా ఉంటుంది. నీవు ఆశీర్వదించబడి అనేకులకు ఆశీర్వాదకరముగా మీరు ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, డబ్బుని, బంగారమును, వస్తువులను, విలువైనటువంటి వాటిని ఏ విధముగా భద్రముగా కాపాడుకుంటూ ఉన్నారో వాటన్నిటికంటే ముఖ్యముగా మీ హృదయాన్ని మీరు కాపాడుకోండి అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ఆయన ఇచ్చే వాగ్దానం ఏంటి అని అంటే, ఇదిగో మీ హృదయములో నన్ను స్థిరపరచుకోండి, అనగా వాక్యమును, సత్యవాక్యమును మీ హృదయములో స్థిరపరచుకున్నట్లయితే అప్పుడు మీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరుతాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, లేకపోతే భయంకరమైనటువంటివి నీలో నుండి బయటకు వస్తాయి. ఎప్పుడైతే నీలో నుండి వచ్చేవి భయంకరంగా ఉంటాయో అప్పుడు నీకు కూడా భయంకరమైన చెడ్డ పేరు, భయంకరమైనటువంటి పరిస్థితులు నీ జీవితానికి, నీ కుటుంబానికి తగులుతాయి. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నన్ను భద్రముగా మీరు హృదయములో పెట్టుకోండి. శరీరం మీద కాదు, ఇంట్లో కాదు, వాటి మీద వీటి మీద కాదు వాక్యం ఉండడము. హృదయములో వాక్యాన్ని భద్రపరచుకోండి. అప్పుడు మీ హృదయములో నుండి నేను జీవాన్ని నేను బయటకు పంపిస్తాను, అప్పుడు మీరు ఆశీర్వదించబడతారు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, చాలా జీవితాలు వారి నోట్లోంచి వచ్చేటువంటి మాటలను బట్టే వారు చెడ్డ పేరు తెచ్చుకుంటూ ఉంటారు. కుటిలమైనటువంటి మాటలు, కఠినమైనటువంటి మాటలు, పనికిరానటువంటి మాటలు ఎప్పుడైతే ఆ హృదయంలో నుండి వస్తాయో బయటికి, వారికి అవమానము, చెడ్డ పేరు, అగౌరవము కలుగుతుందని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఎప్పుడైతే ప్రభు యొక్క వాక్యము ఆయన నీలో ఉంటారో, నీ హృదయంలో ఉంటారో, భద్రముగా ఉంటారో, అది పాడు కాకుండా, ఏది కూడా చెడిపివేయకుండా, ఎప్పుడైతే నువ్వు భద్రంగా ప్రభు యొక్క వాక్యాన్ని, తన స్థానాన్ని నీ హృదయంలో కాపాడుకుంటావో, దానిని బట్టి నీవు గొప్పగా దీవించబడతావు అని ప్రభు యొక్క లేఖనము సెలవిస్తోంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పగా మిమ్మల్ని దీవించాలని, మీలో నుంచి మంచివి రావాలని ఆయన ఆశపడుచు ఉన్నారు. కాబట్టి ఆ హృదయాన్ని భద్రముగా ప్రభుతో కాపాడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చి మంచి తెలివిని జ్ఞానమునిచ్చినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డల హృదయములలో మీరు భద్రముగా నాయన మీ వాక్యమును స్థిరపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, వారిలో నుండి జీవధారలు రావాలి ప్రభువా. ఏ పనికి మాలినవి రాకూడదు నాయన. మీరే సహాయము చేయండి ప్రభువా. ఈ బిడ్డలలో నుండి నాయన మంచివి సమాజానికి, ఇతరులకు, ప్రతి మానవుడికి మంచివి నాయన వీరు చేసేటువంటి వారుగా మీరే నాయన, మీరే వారి హృదయాల్లో అయ్యా తండ్రి మీరే స్థిరముగా ఉండమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా, మీరే స్థిరపడి ఉండమని అడుగుచూ ఉన్నాము నాయన. మీ బిడ్డల మనసుల్లో నుండి, నోట్లో నుండి నాయన, అయా వారి జీవితంలో నుండి జీవధారలు వచ్చి అనేక మందికి జీవాన్ని ఇచ్చేటువంటివిగా మీరే చేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. బిడ్డలు నాయన వాక్యముతో భద్రముగా తమ జీవితాల్ని కాపాడుకొనుచు, కుటుంబాల్ని కాపాడుకొనుచు, ఆత్మీయతను కాపాడుకొనుచు, పరిశుద్ధతను కాపాడుకొనుచు ముందుకు వెళ్ళేటువంటి శక్తిని ప్రతి బిడ్డకు దయచేసి ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.